ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. మొన్న నిన్న చెప్పాను కదండి, మా పా మేము చేసిన పారాయణాల గురించి చెప్తానని. మా ఇంటి దగ్గర ఒక పాప శ్రావణి అని ఉందండి. ఆ అమ్మాయి చాలాసార్లు ఆంటీ నేను గుళ్ళో ఎలా అయితే చేశారో మీరు అలాగే మన దీపం చెయ్యాలా ఆంటీ అని అన్నది. అలాగేనమ్మా చేద్దామునా అనేసి అన్నాను. అంటే మీరు మామూలుగా కాదా ఆంటీ, గుళ్ళో అయితే మీరు ఏవేవి పెట్టి చేసేవారో అవన్నీ నేను కొనుక్కుంటానంటే మీరు అలాగే నాకు చెయ్యాలి మా ఇంట్లోని అని అంది. ఆ పాప ఇల్లు కట్టుకుందండి. నాకు ఎప్పటి నుంచో కోరిక అంటే అలా చేసుకోవాలని. అలాగేనమ్మా అనేసి అంటే ఆ పాప గృహప్రవేశం రోజే ఈ పూజ పెట్టుకుందండి. ఈ పూజ పెట్టుకున్న రోజు ఆ పాప వాళ్ళ చెల్లి, ఈ పాప వాళ్ళ ఆయన గారు మేనమామ భార్య, అంటే చుట్టాల వాళ్ళందరూ వస్తారు కదండి, వీళ్ళందరూ కూడా దండం పెట్టుకున్నారంటండి. దండం పెట్టుకున్నాం మేము చేసుకోవాలనో మరి వాళ్ళ మనసులో ఏదో కోరికతో మొత్తాన్ని అమ్మవారు దండం పెట్టుకున్నారంట. పెట్టుకునే తర్వాత వీళ్ళ చెల్లి ఇల్లు కట్టుకుందండి. తను కూడా ఇక్కడే మా ఇంటి దగ్గరలోనే కట్టుకుంటే ఆ పాప కూడా గృహప్రవేశ రోజే నాకు ఈ మణిదీపం పూజ చేయాలా అంటే మీరు ఎలాగైనా నా కోరిక ఎప్పటి నుంచో అక్కకి చేశారు, నేను చేసుకోవాలని ఆ రోజే అనుకున్నాను ఆంటీ, నా కోరిక తీరింది, మీరు ఎలాగైనా చేయాలి అందండి. ఆ రోజైతే మా అన్నయ్య గారు అమ్మాయి పెళ్ళండి. ఆ ముందు ఆ ముందు రోజు రాత్రి అయినప్పటికీ అనుకున్నాను ఆంటీ అనుకున్నాను ఆంటీ అంది. పెళ్ళమ్మ మరి ఎలా అనేసి అన్నాను కానీ కానీ మరి అనుకున్నానని సంకల్పం గట్టిగా అనుకుంది కదా అని అలాగేనమ్మా చేద్దామని ఆ పాపకి మాట ఇచ్చానండి. ఆ పాప ఇంట్లో చేసిన పూజ మణిదీపం పూజ అండి. మీకు ఆ వీడియో పెడతాను చూడండి. చాలా బాగా చేసుకుందండి ఆ పాప. ఆ తర్వాత మళ్ళీ ఈ అమ్మాయి వీళ్ళక్క వాళ్ళ రిలేషన్లో కూడా మేము చేసామండి. అది దాని గురించి వివరాలు మరిన్ని వీడియోస్లో మీకు పెట్టడం జరుగుతుంది. ఈ వీడియో చూసి మమ్మల్ని ఆదరిస్తారని, మేము ఎలా చేసామో ఈ పూజనని మీ మీ అభిప్రాయాలు తెలియచేస్తారని ఆశిస్తున్నానండి. ఆత్మబంధులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః.